హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను చూపించబోయే రెసిపీ అయితే పెసరపప్పు పాయసం అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనూ క్యారమిల్తో చేస్తాం కాబట్టి ఎక్స్ట్రా టేస్టీగా ఉంటుంది. ఇదైతే అస్సలు మిస్ అవ్వద్దు. మీరు పిల్లలకు పెట్టారంటే బాగా ఎంజాయ్ చేస్తారు, మళ్ళీ అడిగి మరీ వేయించుకొని తింటారు, అంత అద్భుతంగా ఉంటుంది. అందులోనూ ఇది Healthy recipe. హెల్దీ అని ఎందుకన్నానంటే ఇందులో సగ్గుబియ్యము అలానే మూందాలు కూడా వేస్తాం కదా. ఈ మూందాల్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది, అందులోనూ వంటికి చలువనిస్తుంది కాబట్టి ఇది తినడం అనేది చాలా హెల్త్కి మంచిది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకొని వాష్ చేసేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. కనీసం ఒక 15 మినిట్స్ అయినా నానితే బాగుంటుంది. తర్వాత ఇప్పుడైతే కుక్కర్ పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నెయ్యి వద్దనుకున్న వాళ్ళైతే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది కమ్మగా ఉంటుంది. తినని వాళ్ళైతే ఇంకా ఆయిల్తో చేసేసుకోవడమే. తర్వాత ఇక్కడ నెయ్యి అనేది మెల్ట్ అయిన తర్వాత పెసరపప్పులో వాటర్ అన్ని వంపేసి పెసరపప్పు వేసుకున్నాక ఈ విధంగా లో ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. నెయ్యిలో కాసేపు లైట్గా ఫ్రై అయితే బాగుంటుంది అంతే. తర్వాత అయితే ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని 2 to 3 whistles వస్తే సరిపోతుంది. విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి, స్టీమ్ అంతా వెళ్ళిపోయే వరకు. తర్వాత అయితే హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకొని వాష్ చేసేసుకొని కాసేపు నానబెట్టుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకొని మంటనైతే సిమ్లోనే పెట్టుకోవాలి. షుగర్ ఒక కప్పు యాడ్ చేసుకొని వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ షుగర్ని ఈ విధంగా కలుపుతూ మెల్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మెల్ట్ అయిపోయాక బటర్ వేసుకొని బటరు ఈ షుగర్లో బాగా మిక్స్ అయిపోవాలి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా క్యారమిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి హాఫ్ లీటర్ పాలు వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా క్యారమిల్ కలుపుతూ ఉండగా మెల్ట్ అయిపోతుంది ఇందులోనే. ఈ విధంగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 70% వరకు కుక్ అవ్వనివ్వాలి. సగ్గుబియ్యం అనేది కుక్ అయ్యాక ఇందులోకి మనం కుక్ చేసుకున్న పెసరపప్పును కూడా వేసేసుకొని అలానే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మనం ఆల్రెడీ ఒక కప్పు క్యారమిల్ చేసుకున్నాం కదా షుగరు, ఇక్కడ ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి కాసేపు కుక్ అవ్వనివ్వాలి. తర్వాత అయితే కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే గోడంబి అలానే కిస్మిస్ వేసి వేయించుకుంటున్నాను. ఇంకా బాదం పిస్తా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించుకున్న తర్వాత పాయసంలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. ఇదైతే కన్సిస్టెన్సీ మాత్రం లూజ్గా ఉండాలి. ఆల్రెడీ మనం పెసరపప్పు సగ్గుబియ్యం వేసాం కాబట్టి త్వరగా థిక్గా అయిపోతుంది. అంతే అండి, పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.